సేల్స్ వాళ్ళకి కావాలంటే ఒక హాఫ్ సెట్ అని ఇస్తాం మనం.
ఉమ్.
సెట్కి ఒక డిజైన్ వస్తుంది మేడం.
ఉమ్.
ఇందులోని కూడా మన దగ్గర పదహారు డిజైన్స్ వచ్చాయి item.
Okay.
Number one item అండి.
ఉమ్.
మీరు మొత్తం మార్కెట్లో ఎక్కడ తిరిగినా కూడా మన ఐటమ్స్ ఎక్కడ దొరకవంటే వేరే వేరే మారుతాయి కాబట్టి నెంబర్ వన్ వెరైటీ అండి ఇది.
వేరే వేరే వస్తాయి.
సారీ అండి, మనది ఆదివారం కూడా షాప్స్ ఉన్నాయండి. ఇందులోనే ఆరు కలర్స్ వస్తాయి అన్నమాట. ఇలా వస్తాయి. ఇందులోనే ఇలా ఎనిమిది కలర్స్ వస్తాయి. కేటలాగ్ వచ్చి ఇలా వస్తాయి. మాది ఏదైనా కూడా బ్లౌజ్ మీటర్ వస్తుంది. నెక్స్ట్ మేడం యాపిల్ ఇది ఒక డిజైన్ అండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం rajahmundry Tadithota M G C cloth market east gate రోడ్లో సెకండ్ గేట్లో first shop, shop number ninety Shri Ganapathi fancy శారీస్కి వచ్చామండి. ఈ షాప్ గురించి మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ హోల్సేల్గా ఫ్యాన్సీ శారీస్, పట్టు saris, cotton saris, daily wear saris, catalogue saris అన్నీ ఉంటాయండి. ఇంకా ఇక్కడ బ్లౌజ్ పీసులు ఎన్ని బండిల్స్ కావాలన్నా అన్ని రకాలు ఉంటాయండి. ఇక్కడ శారీస్లో క్రిస్మస్ సంక్రాంతికి కొత్త మోడల్స్ చాలా వచ్చాయండి. వాటిలో కొన్ని మోడల్స్ ఈ వీడియోలో చూద్దాం రండి. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. నియర్ బై లేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఇప్పుడు ఆ శారీస్లో కొన్ని మోడల్స్ చూద్దాం రండి.
నమస్తే అండి, మాది గణపతి ఫ్యాన్సీ సారీ సారీస్ అండి. షాప్ నెంబర్ తొంభై, సెకండ్ గేట్ ఫస్ట్ కొట్టు. అందరికీ సుపరిచితమైన మన షాపు. మనకి పండ్ పండక్కి, మనకి క్రిస్మస్కి, జనవరి ఫస్ట్కి కొత్త వెరైటీ చాలా వచ్చిందండి మన దగ్గరికి, మన గణపతిలోకి. ఇదిగోండి చాలా వెరైటీ. ఇదిగోండి మేడం, యాపిల్ రకాలు, శిల్పకళ రకాలండి, వికాస్ రకాలు, అంబికా రకాలు, అన్నీ చాలా వెరైటీ. శాంపిల్కి ఒక్కొక్క పీస్ ఇక్కడ ఉందండి. మన పై ఫ్లోర్లో అయితే మాత్రం మొత్తం ఐటమ్ ఉందండి, చాలా ఐటమ్ ఉంది. పండగకి వచ్చిన ఐటమ్స్ అన్నమాట. హోల్సేల్ వాళ్ళు, మనది ఓన్లీ హోల్సేలే, రిటైల్ మాత్రం ఉండదండి పండగకి, ఓన్లీ హోల్సేలే మేడం. కొత్త రకాలు చాలా ఉన్నాయి. కొన్ని వెరైటీస్ చూపిస్తానండి మన కస్టమర్స్ ఫ్రెండ్స్కి. ఫస్ట్ మనకి శిల్పకళలో వచ్చిన ఐటమ్ అండి. క్లాత్ చాలా డిఫరెంట్గా వస్తుందండి. ఇది ఆస్కర్ క్వాలిటీ ఈ టైప్లో వస్తుందండి.
ఉమ్. ఉమ్.
క్లాత్ డిఫరెంట్ క్వాలిటీ, దాని మీద మనకి చాలా డిజైన్స్ వచ్చాయండి. ఇందులోనే అన్ని డిఫరెంట్ తెప్పించామండి ఈ సంవత్సరం. ఇంత కొత్త వెరైటీ, డిఫరెంట్ వెరైటీ తెప్పించాం.
ఉమ్. ఉమ్.
చేయండి మేడం,
Eight colours.
ఎనిమిది కలర్స్ అండి.
ఉమ్.
క్లాత్ ఇలా వస్తుందమ్మా. మన దగ్గర అంతా కూడా కొద్దిగా క్లాత్ వైజ్ మంచిది ఉంటుందండి.
ఉమ్.
ఫస్ట్ క్వాలిటీలు ఉంటాయి మన దగ్గర. ఇదండి క్లాత్ అంతా కూడా మనకి లైన్స్ అది వస్తుంది.
ఉమ్.
చిల్లీ పన్నీర్ క్లాత్ అన్నమాట క్లాత్ అండి.
ఉమ్.
మనకి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి, చాలా క్లాస్ షైనింగ్ వస్తుందండి.
షైనింగ్ వచ్చింది.
మనకి ఇందులో ఇలా ఎనిమిది కలర్స్ వస్తాయండి. సేల్స్ వాళ్ళకి కావాలంటే ఒక హాఫ్ సెట్ అని ఇస్తాం మనం.
ఉమ్.
సేల్స్ వాళ్ళకి మనకి కొద్దిగా ఎంకరేజ్మెంట్ లా ఉంటుంది మన దగ్గర.
ఉమ్.
ఇందులో డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇదో డిజైన్ ఒకటి అండి.
ఉమ్.
ఇంచుమించు ఇందులో మనకి పదహారు డిజైన్స్ వచ్చాయండి.
అమ్మో, పదహారు డిజైన్స్ అండి.
పదహారు డిజైన్స్ అండి.
ఆ.
అంటే కొత్త ఐటమ్ ఈ రోజు వచ్చింది ఇది.
ఉమ్.
ఇలాగా క్యాట్లాగ్ ఇలా వస్తుందండి.
ఓకే.
ఎనిమిది కలర్స్ ఇలా వస్తాయి మేడం.
ఉమ్.
ఇది మేడం
బాగున్నాయి కలర్స్, బాగున్నాయి.
అండి కలర్స్ చాలా బాగుంటాయి.
ఉమ్. ఇది ఎలా
ఇది డిజైన్ ఒకటి త్రీ ఫార్టీ నైన్ అండి, Three forty.
Three forty nine.
ఇదో డిజైన్ మేడం. షాప్కి వస్తే మాత్రం డిజైన్స్ ఇందులో అన్నీ నేను చూపిస్తానండి. ఎందుకు కొత్త ఐటమ్ కదండి ఇది, ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి.
అవునవునండి.
షాప్కి వస్తే చూసుకోవచ్చు హ్యాపీగానే, మంచి వెరైటీ పట్టుకెళ్ళచ్చు. పట్టుకెళ్ళాలంటే అయిపోయేలా ఉంటుంది కొత్త వెరైటీ. ఇదిగోండి మేడం, వీటిలో కలర్స్
కలర్స్ బ్యాక్ ఎయిట్ కలర్స్ వస్తాయి.
బ్యాక్ ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది కలర్స్ మేడం. మనకి ఇలా కొంబ ప్యాకింగ్ వస్తుందండి. ఏ సారీ అయినా ఇందులో మనది ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు వస్తుందండి. మనది సిక్స్ మీటర్స్ కూడా కాదండి, పెద్దది వస్తుంది. మన దగ్గర పన్నాలు కానీ చీరలు కానీ పెద్దవి వస్తాయండి, పెద్దవి వస్తాయి మేడం.
అవును అవును, పెద్దవి వస్తాయి.
ఎనిమిది కలర్స్ మేడం.
ఓకే.
ఇందులో డిజైన్స్ ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. మనకి ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చాయండి ఇందులో. ఇది మేడం క్లాత్ మాత్రం మనకి మాష్ మేలేలో హెవీ క్లాత్ వస్తుందండి. ఇది ఇలా వస్తుంది మేడం క్లాత్. ఇది కూడా మాష్ మేలేలో హెవీ క్లాత్ వస్తుందండి, హెవీ క్లాత్ ఇది.
ఓకే, మాస్ మీద
అంటే దీని మీద మనకి కలంకారీ ప్రింట్స్ అన్ని ఆల్ వెరైటీ డిజైన్స్ వస్తాయండి. ఇందులోని
సెట్ కో డిజైన్ వస్తుందండి.
సెట్కి ఒక డిజైన్ వస్తుంది మేడం. ఇందులోని కూడా మన దగ్గర పదహారు డిజైన్స్ వచ్చాయండి, పదహారు డిజైన్స్ మేడం. ఇలా క్లాత్ కూడా ఈ టైప్ వస్తుంది, పదహారు డిజైన్స్ అండి.
పదహారు డిజైన్లు అండి. బా,
అంటే మీకు ఒక డిజైన్ చూపిస్తున్నాను, ఐటమ్ అంతా కూడా వేరే పైన మన గోడౌన్ ఉంది కాబట్టి ఇది ఒక డిజైన్ మేడం.
అవునవును.
ఇది సేల్స్ వాళ్ళకండి మూడు తొంభై, మూడు తొంభై మేడం.
మూడు తొంభై.
మనకి మూడు హోల్సేల్ మనం రేట్లు ఇంకా తగ్గించి అందరి మీద మార్కెట్ మీద అందరి మీద తగ్గించి పెట్టామండి. రేట్లన్నీ కూడా అందరి మీద తగ్గించి ఉంటాయి మేడం. ఇలా డిజైన్స్ ఇలా కలర్స్ వస్తాయండి, ఇలా డిజైన్స్ కలర్స్ వస్తాయమ్మా.
పక్కన ఆహా,
ఇలాగా
ఓకే.
ఇలాగా అండి.
వాటిలో ఇదో డిజైన్ అండి.
ఇదో డిజైన్ ఒకటి. ఇందులో పదహారు డిజైన్స్ ఉన్నాయండి. వీడియో పెట్టిన వెంటనే వస్తే మాత్రం స్టాక్ ఉంటుంది, నేను అన్నీ ఇవ్వగలను. క్యాండీ సిల్క్ అండి, ఇది కూడా న్యూ ఐటమ్. ఇది మనకి కింద వచ్చి అంచు వస్తుంది మేడం. ఇదండి మేడం గారు, ఇలా అంచు వస్తుంది, ఇలా కాఫర్ బార్డర్ వస్తుంది మేడం అండి.
జరీ బార్డర్.
ఇది సారీ అంతా డిజైన్ ఇదండి,
ఇదంతా కూడా వీవింగ్ బార్డర్ వచ్చిందండి.
మొత్తం అంతా వింగ్ బోర్డ్ వస్తుందమ్మా
జరీ బార్డర్ వీవింగ్ వచ్చిందండి. బాందిని డిజైన్ వచ్చింది.
ఇది మేడం.
ఓకే, అవునండి.
ఇప్పుడు అంతా ట్రెండింగ్ అంతా ఇదేనండి. ఈ స్టైల్ బాగా సేల్ అవుతుంది, ఎందుకంటే ఈ బార్డర్ స్టైల్ అనేది ఈ మధ్య బాగా క్లిక్ అయ్యి సక్సెస్ అయిందండి. ఇది మనం ఇందులో చాలా వెరైటీ తెప్పించామండి. ఇది ఈ టైప్ వస్తుందండి సారీ.
ఓకే, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
సారీ ఫుల్ అంతా ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి. ఇది మనకి రిమార్క్ రాదండి క్లాత్ అండి.
అవునండి.
ఇది ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి. ఇది ఇది బార్డర్ స్టైల్ అండి. ఈ యాపిల్ బ్రాండ్ అన్నది ఏంటంటే మనకి రిమార్క్ లేని బ్రాండ్ అండి. ఇది సేల్స్ వాళ్ళకి సూపర్ అండి, సూపర్.
మేటింగ్ పన్నా బాగుంటుందండి.
ఇది మేడం మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ మేడం.
ఓకే అండి.
ఇలా కలర్స్ వస్తాయండి, అన్నీ కూడా టాప్ కలర్స్ అండి. అసలు ఒక్క పీస్ కూడా ఆగదండి. సేల్స్ వాళ్ళకైతే హాట్ కేక్లో ఎగిరిపోద్ది. ఇందులోని కూడా మనకి పదహారు డిజైన్స్ వచ్చాయి మేడం. మనకి రేటు కూడా చాలా అనుకూలం, సేల్స్ వాళ్ళకి నెంబర్ వన్ రేట్ అండి. నాలుగు వందల ముప్పై రూపాయలు పడుతుందండి, ఫోర్ థర్టీ.
నాలుగు ముప్పై అండి.
మీకు ఎవరు ఇవ్వలేరండి ఈ రేటు, మార్కెట్ కాదు మొత్తం మీరు ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినా కూడా ఎవరు కూడా ఈ రేట్లు ఇవ్వలేరు. అలాంటి రేట్లు పెట్టాం మేడం మనం, మంచి రేట్లు పెట్టాం. చూసుకోండి, సేల్స్ వాళ్ళు ఉంటే రండి, మంచి ఐటమ్ ఇస్తానండి మేడం. నెక్స్ట్ ఇది ఒకటి మనకి యాపిల్లోనే న్యూ ట్రెండింగ్ వచ్చిన ఐటమ్ అండి ఇది.
ఉమ్.
మనకి సారీ అంతా ఈ టైప్ వచ్చింది కానీ బ్లౌజ్ వర్క్ ఇప్పుడు వచ్చి రాలేదండి.
అవునండి.
కొత్తగా బ్లౌజ్ వర్క్ తెప్పించామండి ఇది.
ఉమ్.
ఈ టైప్ వస్తుందండి ఇది.
ఉమ్.
మన కింద వచ్చి అంచు వస్తుందండి, జెరీ లైన్స్ అండి.
ఉమ్.
మనకి సారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి ఇది.
ఉమ్.
ఇలా డిజిటల్ పళ్ళుకి జుంకాలు వస్తాయి. ఇది madam item number one item అండి.
okay.
మీరు మొత్తం మార్కెట్లో ఎక్కడ తిరిగినా కూడా మన ఐటమ్స్ ఎక్కడ దొరకవండి.
ఉమ్. బాగుంది, డిజైన్ బాగుందండి.
మళ్ళీ మీ మీ తిరిగి నా దగ్గరికి రావాలి.
తయారీ దగ్గరే వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారండి.
ఆ వర్క్ బ్లౌజ్ మనం ఆర్డర్ పెట్టామండి, ఆ విధంగా తయారు చేయించి పంపించమన్నాం.
ఉమ్. ఉమ్.
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
మనకి ఇందులోనే కలర్స్ ఇలా వస్తాయండి.
ఉమ్. ఉమ్.
ఇందులో సిక్స్ కలర్స్ అండి.
ఉమ్.
ఇది ఒక ఐటమ్ మేడం. మన దగ్గర బేర్ మధ్య ఉంటుందండి. నేను వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేట్ ఉంటుందండి. ఎందుకంటే మనం వేసుకునేది త్రీ ఫైవ్ ఎయిట్ రూపీస్ వేసుకుని అమ్మేస్తున్నాం.
ఉమ్.
ఎందుకంటే సేల్స్ వాళ్ళకి ఎంకరేజ్మెంటింగ్ కింద మనం రేట్లు తగ్గించి పెట్టాం. నో బార్గెనింగ్ మన దగ్గర. ఇది super item madam, number one item.
ఉమ్.
ఐదు పది ఐదు పది అండి, five ten five ten five ten.
ఎంత పడుతుందండి? ఐదు పది పడుతుంది. okay అండి.
నేను ఆ డిజిటల్ ప్రింటే కాదండి, మన దగ్గర ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలా వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇందులోని మనకి బేల్లో సిక్స్టీ డిజైన్స్ వచ్చాయండి, పదహారు డిజైన్స్ వచ్చాయి.
ఆహా.
ఒక టూ డిజైన్స్ చూపిస్తున్నాను, ఇలాగ వస్తాయండి.
ఓకే, దీంట్లో ఉమ్, అవునండి. ఉమ్.
ఇది కలర్ మ్యాచింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. సెట్ సెట్ కి కలర్ డిజైన్ మ్యాచింగ్ మారిపోద్దండి.
ఓకే ఓకే కలర్స్ మారుతాయండి, డిజైన్స్ మారుతాయండి.
ఎందుకంటే ఒక మ్యాచ్ ఒక మ్యాచింగ్ పట్టుకెళ్ళి ఇంకో మ్యాచింగ్ కూడా పట్టుకెళ్ళచ్చు వాళ్ళు, ఇంకో కట్ట కూడా పట్టుకెళ్ళచ్చు అండి.
ఉహుం.
ఎందుకంటే కలర్స్ వేరే వేరే మారుతాయి కాబట్టి ఇలా వస్తుంది మేడం.
అదే అండి, వేరే వేరే వస్తాయి కాబట్టి. ఉమ్.
అది వచ్చి మీకు కాఫర్ బాట్ వచ్చిందండి, ఇది వచ్చి జెరీ బాట్ వచ్చింది.
ఉమ్.
బ్లౌజ్ వచ్చి అదే మీకు వేరే డిఫరెంట్ వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చి వేరే డిఫరెంట్ వచ్చింది.
అవునవునండి.
అన్ని అన్ని రకాలు కలుస్తాయండి.
ఉమ్.
మీకు ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకైనా షాప్ వాళ్ళకైనా వెరైటీ మారుతుంది కాబట్టి సేల్స్కి చాలా బాగుంటుందండి.
రెండు మూడు సెట్లు కూడా తీసుకెళ్ళిపోవచ్చండి.
ఎక్కువ పట్టుకెళ్ళొచ్చండి, ఎక్కువ పట్టుకెళ్ళచ్చు.
ఉమ్.
మనకి Balaji brand number one variety అండి. బాలాజీ అంటేనే క్వాలిటీకి పేరుండి. ఇది క్వాలిటీలో రారాజు మేడం.
ఉమ్.
బాలాజీ అంటే కర్దానా వర్క్, మిర్రర్ వర్క్ వస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఇలా కర్దానా వస్తుందండి, ఇలా మిర్రర్ వస్తుంది. మనకి ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. క్లాత్ వైజ్ కానీ, మోడల్ కానీ, డిజైనర్ కానీ ఇలా వస్తుంది.
ఉమ్.
ఇది సరి అండి, ఇది సరి అండి.
ఉమ్.
ఫుల్ అండి, మొత్తం చీర అంతా వచ్చేస్తుంది.
వర్క్ వచ్చేస్తుంది.
ఇందులోనే మనకి ఎనిమిది కలర్స్ అన్నమాట అండి.
ఉమ్.
క్లాత్ వచ్చి ప్యూర్ జార్జెట్ అండి, ఇది Pure quality.
ఉమ్.
ఇందులో ఇలా ఎనిమిది కలర్స్ వస్తాయండి,
ఉమ్.
ఎనిమిది కలర్స్ అండి. ఇలా ప్యూర్ సెట్కి వచ్చి ఎనిమిది కలర్స్ వస్తాయండి.
సెట్కి వచ్చి ఎనిమిది కలర్స్. ఉమ్.
ఈ కలర్స్ మేడం, అన్నీ కూడా మెయిన్ మెయిన్ కలర్స్ అన్నమాట అండి.
ఉమ్. ఉమ్. ఎంత పడుతుందండి ఇది?
ఇది సేల్స్ వాళ్ళకి ఆరు ఎనభై అండి, సేల్స్ రేటే, ఓన్లీ సేల్సే మేడం.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ బాలాజీలోనే ఇది మనకి స్పేస్ సిల్క్లో ఎన్సీ మోసి అండి.
ఉమ్.
ఇది ఎన్సీ మోసిలో మనకి సిరోస్కి, చాలా డిఫరెంట్ అండి మోడల్ ఇది, చాలా డిఫరెంట్.
ఉహు. ఉమ్. ఉమ్.
ఇందులో మనకి ఎనిమిది కలర్స్ అండి. ఇది చాలా బాగుంటుందండి.
ఉమ్.
క్లాత్ అయితే స్మూత్గా వస్తుంది, ఇలా వస్తుంది.
ఉమ్. ఓకే.
మనది ఆదివారం కూడా షాప్స్ ఉన్నాయండి.
ఉమ్.
మేము షాప్ ఓపెన్ తొమ్మిదిన్నరకి మార్నింగ్ ఓపెన్ చేస్తామండి.
ఉమ్.
ఇది సారీ అంతే మేడం. ఇలా బార్డర్ వస్తుంది, ఫుల్ వస్తుంది అనమాట అండి.
ఉమ్.
బ్లౌజ్ వర్క్ నెక్ వస్తుంది మేడం. ఇది హ్యాండ్స్ అండి. ఇది ఇప్పుడు ట్రెండింగ్ అండి ఇది.
ఆ. ఉమ్.
ఈ క్లాత్లో మనకి ఈ సిరోస్కి ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. ఇందులోనే మనకి ఎనిమిది కలర్స్ అండి.
అదే. ఉమ్.
సేల్స్ వాళ్ళకి అయితే మాత్రం రూపాయికి రూపాయి వచ్చే ఐటమేనండి. ఇది చెప్పవసరం లేదు ఈ ఐటమ్ కోసం.
ఉమ్. ఉమ్.
అలాంటి ఐటమ్స్ మనం తెప్పించాం.
సరే.
ఇలా కలర్స్ చూడండి, ఇలా ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ మేడం.
ఉమ్. ఉమ్. కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది షాప్కి వచ్చిన వాళ్ళకి నేను రేట్ చెప్తానండి. అన్ని ప్రైజెస్ చెప్తుంటే కొద్దిగా హోల్సేల్ వాళ్ళకి రిటైల్ వాళ్ళు ఇదే వీడియో నా వీడియో చూస్తారు, దానివల్ల ఇబ్బంది అవుతుంది మేడం.
ఓకే. ఉమ్.
నెక్స్ట్ యాపిల్లోని ఇది ఒక ఐటమ్ అండి. ఇది క్లాత్ వచ్చి మార్ష్మెల్లో వస్తుందండి.
ఉమ్.
ఇది మనకి ఈ టైప్ ఈ ఐటమ్ నేను చాలా బేల్స్ అమ్మాను, మళ్ళీ రిపీట్ కస్టమర్లు అడుగుతారని తెప్పి తెప్పించానండి.
ఉమ్.
ఇది మన కస్టమర్స్ ఫ్రెండ్స్ కోసం అందులో ఒక డిజైన్ చూపిస్తున్నాను.
ఉమ్.
ఈ టైప్ వస్తుంది క్లాత్. ఇది చాలా స్మూత్ అండి, చాలా స్మూత్ వస్తుందండి.
మెత్తగా ఉందండి క్లాత్. ఉమ్.
మనకి ఇలా బార్డర్ వస్తుందండి. ఇది సారీ వచ్చి ఇలా వస్తుంది.
ఉమ్.
ఇందులో మనకి
ఉమ్. వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఆహా.
మనకి ఇందులోనే ట్వంటీ డిజైన్స్, మీకు ఒక్క డిజైన్ చూపిస్తున్నాను.
ఉమ్.
ట్వంటీ డిజైన్స్ అండి.
ఉమ్.
Number one item madam, super item ఇది.
ఉమ్. సెట్కి ఆరు వస్తాయండి.
సెట్గా ఆరు వస్తాయి మేడం. సేల్స్ వాళ్ళకి ఆరు తీసుకుంటే బెటర్ వాళ్ళకి, ఎందుకంటే ఆరు కలర్స్ బాగుంటాయి, సేల్ అయిపోతాయి తొందరగా.
ఉమ్.
ఎందుకంటే సాఫ్ట్ క్లాత్ అండి ఇది.
ఎంత పడుతుందండి ఇది?
ఇది హోల్సేల్ వాళ్ళకి నేను షాప్ వస్తాను.
ఓకే అండి.
నెక్స్ట్ డోలాలోనే మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ అవైలబుల్గా వస్తాయండి.
ఉమ్.
డోలా డోలానే మనకి గ్యాప్ బోర్డ్ వస్తుందండి.
ఉమ్.
ఇది జెరీ బోర్డ్ అనమాట.
ఉమ్.
కలర్స్ మ్యాచింగ్ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది ఇలా మనకి గ్యాప్ బోర్డ్ వస్తుందండి.
ఉమ్.
మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
సూపర్ ఐటమ్ అండి ఇది. మంచి నెంబర్ వన్ ఐటమ్స్ తెప్పించానండి.
ఉమ్.
ఎందుకంటే క్లాత్ వైజ్ కానీ మోడల్ కానీ డిఫరెంట్ ఐటమ్, కలర్స్ అన్ని కూడా సేల్స్ వాళ్ళకి బాగుంటాయి.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి
కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
మూడు తొంభై తొమ్మిది.
మూడు.
నెక్స్ట్ ఎన్సీలోనే మనకి కొత్తగా వచ్చిన మోడల్ అండి, బ్లాక్ ఫారెస్ట్ ఇది.
ఉమ్. ఉమ్.
అంటే మనకి అంతా కూడా డిజైన్స్ అన్ని డార్క్ వస్తాయండి.
ఉమ్.
కలర్స్ వచ్చి ఇలా వస్తాయి.
ఓకే.
పళ్ళుకి వచ్చి ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
రిచ్ పళ్ళు వచ్చింది.
రిచ్ పళ్ళులో మనకి మంచి డిజైన్ అన్నమాట అండి. ఇది బాగా సెల్లింగ్ ఐటమ్ ఇది.
ఉమ్.
మనది అంతా కూడా క్వాలిటీ మంచి బెస్ట్ క్వాలిటీలు అమ్ముతామండి.
ఉమ్.
ఒకసారి చూడండి మేడం, ప్లెయిన్ లోనే మనకి డిజైన్ వచ్చింది, ప్లెయిన్ లోనే డిజైన్ వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం.
అవునండి. ఉమ్. సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
అంటే కింద వచ్చి జెరీ బోర్డ్ వస్తుందండి ఇది.
ఉమ్. ఉమ్.
దీని అవుట్లుక్ ఇది. దీనిలో సిక్స్ కలర్స్ అనమాట.
ఉమ్. ఓకే.
మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ అది చాలా నీట్గా వస్తుంది ఐటమ్ ఇది.
ఉమ్.
న్యూ క్రియేషన్ బ్రాండ్ అండి ఇది.
ఉమ్.
మనంతా కూడా ఫ్రెష్ న్యూ ఐటమ్. ఏదైనా కూడా సీల్ ప్యాకింగ్ ఎలా వస్తాయి మన అన్నీ కూడా Super item madam.
ఉమ్.
Madam నాలుగు నలభై తొమ్మిది మేడం.
Cost అండి? నాలుగు నలభై.
నెక్స్ట్ ఇది ఒకటి అండి. మనకి ఇందులోనే సిక్స్ కలర్స్ అవైలబుల్గా వస్తాయి.
ఉమ్.
మనకి ఇది క్లాత్ వచ్చి ధనశ్రీ బ్రాండ్ లో మార్ష్ మేలేలో ఇది క్లాత్ అనమాట అండి.
ఉమ్.
ఎలా వస్తుంది ఈసారి క్లాత్ వైజ్ అన్ని కూడా మంచి తెప్పించామండి, మంచి క్వాలిటీలు తెప్పించామండి.
ఉమ్.
ఎందుకంటే మా సేల్స్ వాళ్ళు బాగా పెరిగారు, వాళ్ళు మంచి క్వాలిటీలు అవి వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
అలాంటి ఐటమ్స్ తెప్పించమని అలాంటి ఐటమ్స్ తెప్పించామని.
ఉమ్. ఉమ్.
మనకి ఇదంతా కూడా ఇలా వస్తుంది మేడం. డిజిటల్ ప్రింట్ మనకి మీనా మీనాకరీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుందండి.
ఓకే అండి. ఉమ్.
ఇందులోనే మన సిక్స్ కలర్స్ అనమాట అండి.
ఉమ్.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది సారీ మేడం.
ఉమ్. ఉమ్.
ఇది సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది పళ్ళు ఇలా వస్తుందండి.
ఉమ్.
కింద వచ్చి మనకి జకాట్ బోర్డ్ వస్తుందండి, పైన చిన్న అంచు వస్తుంది.
ఉమ్.
మనకి ఇందులో six colours madam.
Six colour.
Next ఇది ఒకటి షిలప్ కలర్లో న్యూగా వచ్చిన ఐటమ్ అండి ఇది.
ఉమ్. ఉమ్.
మనకి కింద చిన్న జకాట్ బోర్డ్ వస్తుందండి. క్లాత్ వచ్చి చాలా సూపర్ అండి, చాలా స్మూత్ హెవీ క్లాత్ అనమాట.
ఉమ్. ఉమ్.
నెంబర్ వన్ ఐటమ్ మేడం ఇది కూడా. క్లాత్ అంతా కూడా చాలా స్మూత్ అనమాట అండి. కలంకారీ ప్రింట్ వస్తుందండి.
ఉమ్.
మనకి ఇందులో ఇంచుమించు చాలా డిజైన్స్ వచ్చాయండి. ఇందులో ఒక టెన్ డిజైన్స్ వరకు వచ్చాయి.
ఉహుం.
చాలా మంది వీడియో పెట్టిన తర్వాత చాలా రోజులు కూడా వస్తున్నారు, వచ్చేయండి ఈ ఐటమ్ కావాలంటున్నారు.
ఉమ్.
వీడియో పెట్టిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ లోనే అయితేనే ఐటమ్ ఉంటుందండి, తర్వాత అయితే ఐటమ్ ఉండదు.
అయిపోతుందండి. ఉమ్.
మొత్తం క్లాత్ కూడా చాలా ఈ క్లాత్ అండి, మనకి మల్మల్ స్టైల్ క్లాత్ ఇది.
ఉమ్. ఓకే. ఉమ్.
మల్మల్ మల్మల్ క్లాత్ వస్తుందండి ఇది.
ఉమ్.
ఉండదు.
ఆ.
అమ్ముకునే వాళ్ళకి అయితే మాత్రం మంచి పేరు వస్తుందండి, సూపర్ అండి.
మ్యాచింగ్ పన్నా బాగుంటుంది. ఉమ్. ఉమ్.
వీడియో అయితే ఇంకా క్వాలిటీ ఒక ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ.
ఆ.
క్వాలిటీ ఇంకా అలా ఉంటుంది అన్నమాట. ఇంకా వాళ్ళు వాడి చిరాకు రావాలండి, అంతకాలం పండుతుందండి ఇది.
ఆ. ఉమ్.
ఇది మేడం ఇందులోనే ఇలా ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఉమ్.
ఎనిమిది కలర్స్ కూడా సేల్స్ వాళ్ళకి హాట్ కేక్లో వెళ్ళే కలర్స్ అండి.
ఉమ్.
ఏంటి మేడం కలర్స్ అన్నీ కూడా డేస్ చాలా చాలా వచ్చాయండి.
ఇలా సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి. ఉమ్.
ఇటు సైడ్ మన దగ్గర విజయవాడ నుంచి హైదరాబాద్ వరకు, బెంగళూరు నుంచి బెంగళూరు వాళ్ళు కూడా వస్తున్నారండి. ఢిల్లీ నుంచి కూడా మొన్న ఆర్డర్ పెట్టారు నాకు, బొంబాయి ఢిల్లీ కూడా ఆర్డర్ పెట్టారండి.
ఉమ్. ఉమ్.
మనకి ఇటు సైడ్ అయితే వైజాగ్ ఒరిస్సా ఆర్డర్ పెట్టారు. కంటిన్యూషన్ పంపిస్తున్నానండి. వాళ్ళ ఐటమ్స్ చూసి ఫస్ట్ టైం ఒకసారి నా దగ్గర చూస్తే ఏంటి నేను చాలా మందికి ఆర్డర్ పెట్టాను, నాకు ఐటమ్ ఎక్కడ నచ్చలేదని మీ దగ్గర పెట్టిన చాలా బాగున్నాయండి క్వాలిటీలో, జెన్యున్గా ఇస్తున్నామని వాళ్ళు తెచ్చుకుంటుంటే నాకు చాలా సంతోషం వేస్తుందండి. వాళ్ళందరూ కూడా చాలా thanks అండి. ఇది
దీని కాస్ట్ ఎంత పడుతుందండి ఇంతకీ?
ఇంత మల్మల్ కాటన్ బార్డర్ వర్క్ వచ్చి బయట అయితే హెవీ కాస్ట్ ఉందండి.
ఉమ్. ఉమ్.
మన ఫ్రెండ్స్కి మంచి రేట్ సెట్ చేస్తానండి. ఇది ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఉమ్.
ఇది బాలాజీ బ్రాండ్ అమ్మా.
ఉమ్.
మనకి ఇందులోనే కూడా మనకి ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఉమ్.
మనకి కలర్స్ అన్ని కూడా చాలా చాలా హైలైట్ అనమాట.
ఉమ్.
కేటలాగ్ వచ్చి ఇలా వస్తుంది. ఇందులోని మీకు ఏ కలర్ చూసినా అసలు ఏది తీయడానికైనా అన్నీ కూడా బాగున్నాయి.
అవునండి, అన్ని కలర్స్ బాగున్నాయండి.
ఏది ఏం తీస్తాం చెప్పండి, అన్నీ బాగున్నాయి, అన్నీ కూడా ఆనిముత్యాలండి ఇందులోనే.
ఉమ్. ఉమ్.
ఇది మేడం సారీ అంతా ఇలా వస్తుంది, ఫుల్ క్లాత్ అంతా కూడా చాలా బాగుంటుందండి.
ఓకే. ఉమ్,
ఇది మేడం సారీ అంతా ఇలా వస్తుందండి,
ఉమ్, ఉమ్,
చాలా బాగుంటుందండి. ఇది బాలాజీ బ్రాండ్ ఏదైనా కూడా సూపర్.
ఉమ్,
ఈ ఐటమ్కి అయితే మనం ఎవరం కూడా పేరు పలానా ఇక్కడ తేడా వచ్చిందని పెట్ట పేరు చెప్పడానికి కూడా సరిపోం.
ఉమ్,
కానీ సారీ కడితే మాత్రం ఇంకా చూడవలసింది లేదండి, చాలా క్లాస్ అనమాట.
ఉమ్,
అమ్మిన వాళ్ళకైతే మాత్రం వెంటనే త్వర త్వరగా సేల్ ఐటమ్ అండి ఇది.
ఉమ్,
నెక్ వర్క్ అది, హ్యాండ్స్ వర్క్ కూడా. ఇందులో ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇది కూడా మనకు వచ్చి టూ డేస్ అయిందండి. టూ డేస్లో నేను చాలా స్టాక్ కూడా అమ్మేసాను ఇది.
ఉమ్. ఇది ఎంత పడుతుందండి?
నేను వీడియో పెట్టి ఇది సేల్స్ వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
Seven fifty.
Kubera పట్టులోనే ఇది ఒక వెరైటీ.
ఉమ్,
నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను, మళ్ళీ స్టాక్ వచ్చింది, దాని గురించి మళ్ళీ వీడియోలో పెడుతున్నానండి.
ఉమ్, ఉమ్,
ఇందులోనే మనకి ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నాయండి అవైలబుల్గా.
ఉమ్,
ఇది మొన్న ఒకసారి వీడియోలో పెట్టిన తర్వాత, మీ వీడియో పెట్టిన తర్వాత మేడం అందరూ చాలా మంది వచ్చారండి ఈ ఐటెం కోసం.
ఉమ్, ఉమ్,
అందరికి కూడా ఇస్తాం మేడం. ఒక వన్ డేలో అయిపోయిందండి మొత్తం అంతా.
ఉమ్,
ఇవి కలర్స్ మేడం. ఇలా ఫోర్ సెట్ వస్తుందండి.
ఉమ్.
మనకి పట్టు క్లాత్ వస్తుందండి. ఇది కింద వచ్చి మనకి జరీ జరీ బోర్డు వస్తుందండి. అది ఎవరికైనా ఏమైనా కావాలంటే ఆన్లైన్ ఉంటుందండి.
బాట్ ఉమ్,
ఈవినింగ్ ఫైవ్ దాటిన తర్వాత నేను ఆన్లైన్ చేస్తాను.
ఉమ్,
Minimum five thousand above online ఉంటుందండి.
ఉమ్,
నేను వీడియోలో పెట్టిన రకాలు పెట్టకుండా చాలా వెరైటీ ఉంటుంది.
ఉమ్,
మీకు వీడియోలో పెట్టిన ఏదైనా ఐటమ్ కావాలి, ఇందులోనే నాకు ఒక పది చీరలు కావాలి మంచి ఏమంటే నేనే వేస్తాను మంచి.
ఉమ్,
ఎందుకంటే నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసి తీసుకొస్తానండి ఐటమ్స్ అన్ని కూడా. ఎందుకంటే ప్రతి డిజైన్ చాలా బాగుంటుంది. ఫొటోస్ కంటే ఫొటోస్ పంపిస్తాను, మంచి ఏమంటే వేస్తాను.
ఉమ్,
అలాగే ఏ వెరైటీ కావాలని చెప్పండి. మన దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా కావాలి అంటే ఫైవ్ దాటిన తర్వాత నేను వీడియో కాల్ చేసి చూపిస్తానండి.
ఉమ్,
మొత్తం ఆల్ వెరైటీ కూడా చూడొచ్చు. ఇది మేడం, ఇది ఒక డిజైన్ అండి.
ఓకే.
ఎంత బాగుందండి డిజైన్, ఇది చాలా క్లాస్. ఇది పళ్ళు మేడం. మనకి బ్లౌజ్ అంతా కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న బొట్టలు వస్తాయి. మాది ఏదైనా కూడా బ్లౌజ్ మీటర్ వస్తుందండి, డౌట్ పడవసరం లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనది అంత ఫ్రెష్ ఐటమ్, మంచి క్వాలిటీలు.
ఉమ్,
మనది ఇరవై సంవత్సరాల బట్టి ఉన్న షాప్ ఇక్కడ.
ఉమ్,
దానివల్ల ఏంటంటే మన దగ్గర క్వాలిటీ వైజ్ మంచిది ఉంటుందండి. ఈ సంవత్సరం కొత్త ఐటమ్స్ తెప్పించాను, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నాయండి. నెక్స్ట్ మేడం యాపిల్ ఇది ఒక డిజైన్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
డెట్లినా సిల్క్, ఇది కూడా బాగుంటుంది. బార్డర్ స్టైల్ ఇది కూడా మనకి ప్రైస్ విషయంలో చాలా బాగుంది. సేల్స్ వాళ్ళకి నెంబర్ వన్ ఐటమ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులోని ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి మేడం. నెక్స్ట్ ఇది ఒకటి. ఇది నేను ఎంత స్టాక్ అమ్మాను అంటే చాలా స్టాక్ అమ్మానండి. ఇది ఇన్స్టాగ్రామ్లో నెట్లో ట్రెండింగ్ అయింది మేడం.
ఉమ్,
మంచి క్వాలిటీ, ఎన్సీ మోసి మీద వర్క్ వస్తుందండి.
ఉమ్,
ఇది ఫుల్ వర్క్ వస్తుంది మేడం.
ఆ, ఉమ్, ఉమ్.
సేమ్ ఇదే మేడం, ఇలా వస్తుంది, అలా వస్తుంది.
ఎట్లాగ ఎలా ఉందో అలా వస్తుంది.
ఇందులోనే సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఉమ్,
ఇవే కాకుండా ఇంకా చాలా ఐటమ్ ఉందండి మన దగ్గర.
ఉమ్. వీటిలో అండి వేరే వేరే ఎలా పడుతుందండి?
ఇందులోనే వేరే వేరే చాలా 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 స్టాక్ ఉందండి వెరైటీ.
ఇది seven seventy five seven seventy.
Seven seventy.
మొత్తం మన దగ్గర సిల్క్ వెరైటీ కొద్దిగా చూపించామండి. మన దగ్గర టైం సరిపోక మన దగ్గర ఇంకా చూపించలేని వెరైటీ కాటన్ శారీస్ చాలా వెరైటీ ఉంది. కాటన్లో కలంకారీ, మల్మల్. మన దగ్గర కాటన్ శారీ విత్ బ్లౌజ్ వచ్చి రెండు వందల యాభై యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉందండి. అలాగే మన దగ్గర రెండు వందల యాభై రూపాయల నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ ఉన్నాయండి, అంటే ఫైవ్ హండ్రెడ్ వరకు. ఫ్యాన్సీ పట్టు మన దగ్గర ఆల్ చాలా వెరైటీ ఉందండి. ఫ్యాన్సీలోనే మన దగ్గర ఇంకా చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇదొక మోడల్ అండి, చాలా వెరైటీ ఉంది ఇందులోనే. ఇవే కాదు, షాప్కి వస్తే నేను ఇలా వీడియోలో నేను అన్నీ చూపించలేను కాబట్టి షాప్కి వస్తే మాత్రం అన్ని రకాలు నేను చూపిస్తానండి. రేట్లు అన్నీ కూడా జెన్యున్గా ఉండే షాప్ అండి. ప్రైజ్ విషయంలో అయితే మీరు మన దగ్గర కలుముసి పట్టుకెళ్ళచ్చండి. అలాంటి రేట్లు పర్ఫెక్ట్గా జెన్యున్గా ఉంటుంది. క్వాలిటీ విషయంలో కూడా మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం స్క్రీన్ మీద నా నెంబర్కి కాల్ చేస్తారండి. ఆల్రెడీ పరిచయస్తులు ఎవరైనా ఉంటే మాత్రం మళ్ళీ నేను వీడియో పెట్టాను కాబట్టి ఎవరైనా వీడియో కాల్ అయినా కావాలంటే చెప్పండి. కాంజీవరం పట్టు అండి ఇది, సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది. ఇక్కడ మేడం రిచ్ పళ్ళు వస్తుందండి ఇది. బ్లౌజ్ వచ్చింది మేడం.
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ మనకి బార్డర్కి ఇలా డిజైన్ వస్తుందండి ఇది. మీనా వర్క్ వస్తుంది అన్నమాట అండి. ఇది కలర్స్ ఉంది. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ ఐటమ్ మన గణపతిలో ఉందండి.
ఎలా పడుతుందండి ఇది?
ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, ఏడు యాభై.
Seven fifty.
Top డైలోనే మనకి డిఫరెంట్గా వచ్చిన ఐటమ్ అండి ఇది. మనకి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది కూడా డిజిటల్ ప్రింట్ మీద మనకి ఇలా మీనాకరీ డిజైన్ వస్తుందండి. పళ్ళుకి ఇలా సిల్వర్ వస్తుందండి ఇది. ఇది సారీ ఎంత మేడం, రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం. మనకి ఇందులోనే టెన్ కలర్స్ వరకు వస్తాయండి.
డిజైన్ బాగుందండి. ఎన్ని వస్తాయండి సెట్కి ఇవి?
సెట్కి ఎనిమిది కలర్స్ వస్తాయండి.
Eight colours.
Eight colours
ఎంత పడుతుందండి ఇది కాస్ట్ వచ్చేసి?
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఇది మేడం పట్టులోనే ఇది ఒక మోడల్ ఇది. డిఫరెంట్గా కొత్తగా వచ్చిన వెరైటీ అండి ఇది. చాలా బాగుందండి వెరైటీ ఇది కూడా.
బాగుంది. అవును, బాగుంది.
మనకి జేరీ వర్క్ వస్తుంది అండి, సిరోస్కి కూడా వస్తుంది దీనికి పైన. ఇప్పుడు లేటెస్ట్గా బాగా ట్రెండ్ అవుతున్న మోడల్ అండి ఇది.
అవునండి.
సారీ అంతా ఫుల్ ఎలా వస్తుందండి ఇది. పళ్ళు ఇది మేడం. ఇందులో మనకి టెన్ కలర్స్ వరకు వచ్చాయండి ఇది.
కలర్స్ కూడా. ఎంత పడుతుందండి ఇది?
హోల్సేల్ ఇది నైన్ ఫిఫ్టీ. యోహనా పట్టు అండి ఇది, కొత్తగా వస్తుంది మేడం. చాలా బాగుందండి ఐటమ్ ఇది. ఇదండి సారీ అంతా కూడా ఇలా వస్తుందండి ఇది. సారీ ఫుల్ అండి ఇది.
ఓకే అండి.
ఇది పళ్ళు మేడం,
రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ madam.
సారీ లైట్ వెయిట్ వచ్చిందండి.
ఇన్ని కూడా మీకు నెమ్మలు పెంచుకోవాలండి. ప్యారెట్ గ్రీన్ ఒకటి, రాణి షేడ్ మేడం, రెడ్ అండి మేడం. సూపర్ ఐటమ్ ఇది.
ఎలా పడుతుందండి కాస్ట్? ఎలా పడుతుందండి?
సేల్స్ వాళ్ళకి ఎనిమిది యాభై మేడం, ఎనిమిది యాభై మేడం.
ఎనిమిది యాభై.
నెక్స్ట్ ఇది ఒకటి అండి, ఆర్గాంజాలోనే మనకి జెరీ బాట్ వస్తుంది. పైన సిరోస్కి వస్తుందండి ఇది. పైన సిరోస్కి మీనా వర్క్ వస్తుందండి. ఇది సరి అండి. మొత్తం మన దగ్గర ఫ్యాన్సీలు ఇంచుమించు ఒక యాభై రకాల వరకు ఉంటాయండి ఫ్యాన్సీలు. కొద్దిగా చూపిస్తున్నాను వీడియోలోని.
అవునండి.
చాలా మంచి వెరైటీ పొంగల్కి తెప్పించానండి. ఇందులో కలర్స్ మేడం, ఇది కలర్స్ అండి.
ఓకే.
క్రీమ్ ఒకటి అండి, బ్లూ షేడ్ ఒకటి, గ్రీన్ షేడ్ ఒకటి మేడం, మస్టర్డ్,
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ వచ్చాయండి.
బాటిల్ గ్రీన్ బాగున్నాయి మేడం. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఉమ్, ఇది ఎంత పడుతుందండి?
ఇది సేల్స్ వాళ్ళకి నేను షాప్కి వస్తే ప్రైస్ చెప్తానండి, ఎందుకంటే రేట్లు అన్నీ చెప్తుంటే హోల్సేల్ వాళ్ళకి కొన్ని ఇబ్బంది అవుతున్నాయి దాని గురించి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇది రిటైల్ వాళ్ళు కూడా చూస్తున్నారు, వాళ్ళ బిజినెస్కి ఇబ్బంది అవుతుందండి.
అవునండి. ఉమ్,
స్క్రీన్ మీద నా నెంబర్స్ ఉంటుందండి, అడ్రస్ తెలియకపోతే ఫోన్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ చాలా దూరం నుంచి వస్తున్నారండి, ఇలాగే విజయవాడ సైడ్ నుంచి వస్తున్నారు, విశాఖపట్నం, ఇలా హైదరాబాద్ నుంచి అండి.
ఉమ్.
టోటల్ అన్ని జిల్లాల నుంచి మన షాప్కి చాలామంది అలవాటు అయిపోయారు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం స్క్రీన్ మీద నా నెంబర్కి కాల్ చేయండి. మీరు షాప్కి వచ్చి చూసుకుంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర.